హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Vani Reddy stories and blogs. చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే, ఎప్పుడు కూడా ఏదైనా మనం ఒక పని చేస్తున్నా లేదు ఏదన్నా నేర్చుకుంటున్నా ఒక పనిలోకి ఎంటర్ అయినప్పుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే, ఈజీగా అసలు మనము మార్కెట్లోకి రాగానే డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తాం. ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము, లేదు ఏదైనా ఒక జాబ్కి వెళ్ళాము, లేదు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు, లేదు యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేస్తాము అనుకోండి, ఇమీడియట్గా రాగానే మనము డబ్బులు ఎక్స్పెక్ట్ చేసేస్తాము. అయ్యో మనకి సబ్స్క్రైబర్స్ రాలేదే, తర్వాత వ్యూస్ రాలేదే, మనకు త్వరగా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రాలేదే, త్వరగా మానిటైజేషన్ అవ్వలేదే అనేది చాలామంది ఆలోచిస్తాం కదా. వచ్చిన ఇమీడియట్గానే మనకు రాలేదు అనే ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉంటాయన్నమాట. మనం ఆ విధంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఆ ఆత్రంలో ఫస్ట్ మనం ఏం చేయాలి, ఏదైనా కానీ ఒక పని చేసే ముందు ఫస్ట్ మనం కష్టపడడం నేర్చుకోవాలి. తర్వాత మనీ అనేది ఆటోమేటిక్గా ఏదో ఒక రోజు మనం మన హార్డ్ వర్క్కి మనం చేస్తూ వెళ్తూ ఉంటే ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఏదో ఒక రోజు వస్తుందండి. ఫస్ట్ ఇమీడియట్గానే రిజల్ట్ వచ్చేసేయాలి అనేది చాలా అబద్ధం అనమాట. అది ఎవరైనా కానివ్వండి, ఇమీడియట్గా మనము మనీ ఎక్స్పెక్ట్ చేయడం అనేది రాంగ్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళైనా లేదు ఇంట్లో ఉన్న వాళ్ళైనా మనం ఏ విధంగా మనీ అనేది అర్న్, చాలా వేస్ ఉన్నాయన్నమాట. ఏ విధంగా అర్న్ చేసుకోవచ్చు? ఇప్పుడు మనకి ఎవరికైనా ఏదో ఒక దాంట్లో ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ ఉంటుందండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో ఉంటుంది, అందరికీ ఒకే దాంట్లో ఉండాలని ఉండదు. ఇప్పుడు ఇంట్లో అమ్మాయిలు ఉంటారు, చాలామంది ఖాళీగా ఉంటారు. అంటే ఖాళీగా ఉండడము అంటే వాళ్ళు ఇంట్లో పనులు చేసుకుంటూ ఏదో two hours three hours time పెట్టుకొని వాళ్ళు ఉంటారనమాట. ఏమి అంటే ఇప్పుడు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు వాళ్ళకి ఇంట్లో పిల్లల వల్లనో లేదు ఇంట్లో అత్త మామల వల్లనో లేదు బయట పోయేకి అవకాశం లేకనో ప్రతి ఒక్కరు ఇప్పట్లో చదువుకుంటున్నారు. కానీ వాళ్ళకి ఆ చ అవకాశాలు లేకోకుండా, అంటే బయటకు వెళ్ళే అవకాశం లేకుండాను ఇంట్లోనే ఉంటారనమాట. ఇంట్లో ఉన్నా కూడా వాళ్ళకి ఏదో ఒక నాలెడ్జ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ మనం మిడిల్ క్లాస్ వాళ్ళని కానీ లేదు ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ మనం ఎలా అర్న్ చేసుకోవాలా అనేది ఫస్ట్ తెలుసుకుందాము. ఇక్కడ వచ్చేసి నార్మల్గా అయితే కనుక ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక నాలెడ్జ్ ఉంటుంది. ఇప్పుడు మనం చదువుకున్నాం, మనకి ఎంతో అంతో నాలెడ్జ్ ఉంది. మనకున్న నాలెడ్జ్ని మనం యూట్యూబ్లో చెప్పడం స్టార్ట్ చేస్తే కనుక ఏదో ఒక రోజుకి మనకు సక్సెస్ అయితే వస్తుంది కదా. దా దాని ద్వారా మనం ఎంతో కొంత అయితే మనీ అర్న్ చేసుకో చేసుకోగలం. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క నాలెడ్జ్ ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను, నేను ఐటీలో జాబ్ చేస్తున్నాను. ఇప్పుడు నాకైతే టైం ఉండదు, నేను ఏమీ చెప్పలేను. అదే ఒక ఇప్పుడు నేను లేదు జాబ్ మానేశాను, జాబ్ మానేసిన తర్వాత ఇప్పుడు నాకున్న నాలెడ్జ్ నేను ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేసుకొని ఒకవేళ యూట్యూబ్లో నేను చెప్పుకుంటే ఎందరో కొందరు ఆ టెక్నాలజీకి తగినట్లు ఎందరో కొందరు చూస్తారు కదా. లేదు మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ నిద్రపోయే వరకు మనం చేసే పనుల్లోనే మనకి ఏదో ఒక పనిలో నాలెడ్జ్ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాంట్లో ఉంటుంది, అందరికీ ఒకే దాంట్లో ఉంటుందని కాదు. కొంతమంది వంటలు బాగా చేస్తారు, కొంతమంది మసాలా పౌడర్లు బాగా రెడీ చేస్తారు, కొంతమంది పికిల్స్ బాగా రెడీ చేస్తారు, కొంతమంది స్వీట్ బాగా రెడీ చేస్తారు, కొంతమంది హాట్ బాగా రెడీ చేస్తారు. సో ఇవే కాకోకుండా కొంతమంది ఏం చేస్తారు, డిజైన్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఏంటి ఇప్పుడు ఏదైనా కానీ ఒక శారీని డిజైన్ చేస్తారు, లేదా ఒక బ్లౌజ్ని డిఫరెంట్గా డిజైన్ చేస్తారు, కొంతమంది ముగ్గులు బాగా వేస్తారు. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క నాలెడ్జ్ అనేది ఉంటుంది. అలా మనం కానీ ఇప్పుడు మనం ఇలా తీసుకుంటే కనుక మనం ఆలోచిస్తేనే మిడిల్ క్లాస్ హై క్లాసు అని కాకుండా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండనియండి, మనం ఈజీగా అయితే ఏదో ఒకటి చెయ్యొచ్చు కదా. మన వేలో మనం థింక్ చేసుకుంటే మనకి దేని మీద నాలెడ్జ్ ఉంది ఉంది అనేది ఫస్ట్ కాన్సెప్ట్. మీరు అది ఎలా చేస్తున్నారు అనేది ఒక మీకు యూట్యూబ్ ఛానల్ ఒక స్టార్ట్ చేసి పెట్టారనుకోండి, స్టార్టింగ్లో ఫస్ట్ మీరు వచ్చినప్పుడు వెంటనే రాలేదు అని డిసప్పాయింట్ అవ్వద్దండి. మీ హార్డ్ వర్క్ మీరు చేసుకుంటూ వెళ్ళండి, మీ కష్టం మీ కష్టపడుతూ వెళ్ళండి. ఇందులో కూడా మీరు ఓన్గానే అంటే ఇప్పుడు తమ్నైల్స్ క్రియేట్ చేయడం, కంటెంట్ క్రియేట్ చేసి ఇవ్వడం, వీడియో క్రియేట్ చేయడం, వీడియోని ఎడిట్ చేయడం, ఇలాంటివి కూడా చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి డిజిటల్ మార్కెటింగ్లో. అలా కాకోకుండా ఇలా ఇప్పుడు క్లాతింగ్ని డిజైన్ చేయడం ఉంటుంది. మీరు టైలరింగ్ చేస్తున్నారు, మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ కటింగ్స్ అన్నీ కట్ చేసి అందులో మీరు డైలీ ఒక వీడియో తీసి పెట్టచ్చు. ముగ్గులు బాగా వేస్తున్నారు, ముగ్గులు రోజు ఒక పేపర్ మీదనో లేదు కిందనో వేసి మీరు ఒక వీడియో తీసి దాన్ని బాగా ఎడిట్ చేసి పెట్టచ్చు. తర్వాత వంటలు పౌడర్స్ బాగా చేస్తున్నారు, ఆ పౌడర్స్ని ఈ విధంగా చేసుకోవచ్చు అని డైలీ వీడియో తీసి పెట్టచ్చు. అది చిన్నగా మీకు ఆర్డర్లు కూడా వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా. ఈ విధంగా మీరు మనీని అర్న్ చేసుకోవచ్చు. ఏదో ఒక రోజు సబ్స్క్రైబ్ అవుతూ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, మీది వాచ్ అవర్స్ పెరిగి మన ఛానల్ మోనిటైజేషన్ అవుతుంది. కానీ టైం పడుతుంది, మనకు ఓపిక ఉండాలి. ఇప్పుడు చూడండి, మనం ఇంట్లోనే ఉంటూ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాంటి ఆపర్చునిటీస్ ఎన్నో ఉంటాయి. దీంట్లోనే మనము అఫిలియేట్ మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. చాలామంది మధ్యతరగతి వాళ్ళు ఆలోచిస్తున్నారండి, మేమైతే ఏ విధంగా అర్న్ చేయాలి అర్న్ చేయాలి అని. ఇప్పుడు మీరు ఏదో ఒక విధంగా ఇలా మార్కెట్లోకి వచ్చి అర్న్ చేసిన తర్వాత మీరు సేవింగ్స్ అనేది కూడా చేసుకోవచ్చు కదా. సో ఇప్పుడు ఈ ఈ ఆప్షనే కాకోకుండా మనం కంపేర్ చేస్తే కనుక ఇప్పుడు ఇవి యూట్యూబ్లో వచ్చిన తర్వాత ఇమీడియట్గా మనీ రావాలని ఎక్స్పెక్ట్ చేసి ఫీల్ అవ్వద్దండి. అది ఖచ్చితంగా టైం పడుతుందండి. మనం చేసే దీని ఛానల్ని బట్టి, బాగా మార్కెట్లో రిక్వైర్మెంట్ ఉన్నదాన్ని బట్టి మన ఛానల్ గ్రోత్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. టైం తీసుకుంటుంది, ఓపిక్గా చేసుకోవాలి. నెక్స్ట్ థింగ్, ఒక ఒక్కొక్కసారి కొంతమందికి వన్ మంత్ అవ్వచ్చు, కొంతమందికి త్రీ మంత్స్ అవ్వచ్చు. ఇప్పుడు నాది ఆల్మోస్ట్ లెవెన్ మంత్స్ అయిపోయింది, కానీ నాకు ఇంకా అంత సబ్స్క్రైబర్స్ రాలేదు, అన్ని వాచ్ అవర్స్ కూడా రాలేదు. మరి నేను ఫీల్ అయ్యి డిలీట్ చేసేసాను అనుకోండి. జస్ట్ ఇది మీకు ఒక ప్యాషన్గా చేయండి, ఏదో ఒక రోజుకి సక్సెస్ అవుతారని చేయాలన్నమాట. కాకపోతే మీరు చేస్తున్న దాంట్లో త్వరగా అవ్వచ్చు, త్రీ మంత్స్కే అవ్వచ్చు, సిక్స్ మంత్స్కే అవ్వచ్చు, మనం చెప్పలేం కదా. ఎందుకంటే అది రిక్వైర్మెంట్ ఎంత ఉంది అనేది ఇప్పుడు ప్రతిదీ చాలామందికి తెలియదు. ప్రతిదీ వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు యూట్యూబ్లో సెర్చ్ చేస్తారు. ఫస్ట్ ఏదన్నా ఏ దేని గురించి అన్నా కావాలి అంటే, ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఫస్ట్ యూట్యూబ్లో సెర్చ్ చేస్తారు, నేర్చుకోవడానికి ట్రై చేస్తారు. అందుకే అంటున్నా, మీకు ఏమొచ్చో అది మీరు క్లియర్గా, మీకు ఎంత వచ్చో అంత క్లియర్గా ఒక వీడియోని తీసి డైలీ ఒక్కొక్కటో డే బై డే ఒక్కొక్కటి షేర్ చేయడానికి ట్రై చేయండి. బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయండి. అందులో మీకు వచ్చిన నాలెడ్జ్ని అందరికీ షేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదు మీకు మా మ్యాథ్స్ బాగా వచ్చు, మ్యాథ్స్ చెప్పడానికి ట్రై చేయండి. అందులో సమ్ లాజిక్స్ అన్నీ చెప్తూ ఉంటారు కదా, ఆ విధంగా చెప్పండి. ఎడ్యుకేషనల్ పర్పస్ చెప్పచ్చు, ఫ్యాషన్, బ్యూటీ, తర్వాత క్లాతింగ్, తర్వాత ఫుడ్, ఇలా ఏదో ఒకటి మీకు ఏది వస్తే దాని గురించి క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తూ రండి. అదేవిధంగా ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ఇందులోనే మనము అఫిలియేట్ మార్కెటింగ్ కూడా చేసుకోవచ్చు అనమాట. అఫిలియేట్ మార్కెటింగ్ అనేది ఎలా చేసుకోవచ్చు అంటే కనుక ఇది మనం డబ్బులు ఏం పెట్టాల్సిన అవసరం లేదండి. ప్రతి ఒక్కరూ ఇప్పుడు మీకు సబ్స్క్రైబర్స్ అవసరం లేదు, కాకపోతే మీరు పెట్టి దాని గురించి ఇన్ఫర్మేషన్ ఫస్ట్ గ్యాదర్ చేసుకొని మీరు కానీ ఇస్తే కనుక ఏంటి, ఇప్పుడు చాలామంది అంటుంటారు క్రెడిట్ కార్డ్స్ చెప్తా అంటారు, నో బ్రోకర్స్ చెప్తా అంటారు, ఫ్లిప్కార్ట్స్ చెప్తా అంటారు, టెలిగ్రామ్ ఛానల్స్ గురించి చెప్తా అంటారు, తర్వాత అమెజాన్, ఏజియో, మింట్రా, తర్వాత వచ్చేసి హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, తర్వాత వచ్చి ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా not only one, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయన్నమాట. ఇందులో ఏమి అంటే కనుక ఎలా వస్తుంది అంటే కనుక మీషో గురించి కావచ్చు, ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ అన్నీ తీసుకోండి, ఎన్ని ఉన్నాయో అన్నీ మీరు చూసుకోండి, వాళ్ళతో ఎలా డీల్ చేసుకోవాలనేది ఫస్టే థింక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి అదేవిధంగా క్రెడిట్ కార్డు, ఇన్సూరెన్స్లు కానీ లోన్స్ కానీ ఇవి కూడా చూసుకోండి. ఇప్పుడు మీరు ఎందుకు అంటే డిస్క్రిప్షన్లో క్లిక్ ఒక లింక్ పెట్టి దాని గురించి వాళ్ళకి చెప్పారనుకోండి, ఈ లింక్ క్లిక్ చేసి అంటే వాళ్ళు ఆ లింక్ క్లిక్ చేసి యూస్ చేసుకో క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ ఇంకా వేరే ఏదైనా ఉన్ని దాని నుంచి వాళ్ళకి మనీ అనేది వస్తుందండి. ఎందుకంటే అది కంపెనీ వాళ్ళు పే చేస్తారు. మీకు దాంతో సబ్స్క్రైబర్స్తో పని లేదు. ఇది ఇది డిస్కౌంట్ ఎలా వస్తుంది అంటే కనుక మీకు అలా వస్తుంది. ఒక ఐఫోన్ గురించే చెప్తారు, లేదంటే ఒక మంచి షూ గురించి చెప్తారు, లేదంటే డీల్స్ గురించి చెప్తూ ఉంటారు. వాళ్ళకందరికీ commission six to twelve percent, two to four percent ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పర్సంటేజ్ మీద మనీ అనేది వస్తుంది. ఇక్కడ మనము అంటే వాళ్ళతో ఇది అయ్యే అంటే మనకు సబ్స్క్రైబర్స్ ఉంటేనే అవసరం లేదు. ఇప్పుడు చూసిన వాళ్ళు కూడా వాళ్ళకి లింక్ యూజ్ అయింది అనుకోండి, అది క్లిక్ చేసి దాన్ని వాళ్ళు ఓపెన్ చేసుకుంటే వాళ్ళకు ఆ దాని మీద ten two percent three percent five percent ఎంతో కొంత మనీ అయితే అర్న్ చేసుకుంటారు. సో ఇలా చేయాలి మనం ఎప్పుడు కూడా. మిడిల్ క్లాస్ మనం ఏమి ఇన్కమ్ దీని మీద మనము పెట్టట్లేదు, జస్ట్ వీడియోని నేర్చుకోవాలి. సో అలాంటి వీడియోస్ డిజిటల్లో కూడా మీరు ఎన్నో ఉంటాయన్నమాట. మీరు మంచిగా నేర్చుకొని మీరు ఏదైనా ఒకటి అప్లోడ్ చేశారు అనుకోండి, నాకు ఈ స్కిల్ ఉంది అని, దాని గురించి మీకు ఎంతో కొంత ఎన్నో కొన్ని ఫ్రీలాన్సర్గా చేసే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మీరు ఇలా ఆలోచిస్తూ వెళ్తే ఎన్నో ఆపర్చునిటీస్ ఉంటాయండి. మనం ఇంట్లోనే ఉంటూ కూడా ఈ విధంగా సంపాదించుకోవచ్చు. ఫస్ట్ మనకు దేని మీద ఐడియా ఉంది, దాన్ని మీరు ఎంత మార్కెట్లోకి తీసుకెళ్ళరు, మీ నాలెడ్జ్ని ఏ విధంగా వాళ్ళకి చూపించగలరు అనేది ఫస్ట్ చూసుకోండి. అది చూసుకున్న తర్వాత ఇమీడియట్గా ఎక్స్పెక్ట్ చేయొద్దండి. కష్టపడుతూ ఉంటే వన్ ఇయర్కి వచ్చింది అనుకోండి, ఇంట్లో మీకు బయట వెళ్ళే పరిస్థితే లేదు, ఇంట్లోనే చేస్తున్నారు, వన్ ఇయర్కి మీకు రిజల్ట్ అవుట్పుట్ వచ్చింది, మంచిగా వచ్చింది.
ఓకే, ఒక థౌజండ్ లేదు ఒక five thousand ten thousand earn చేశారు, ఆ రోజు మీరు మనీ సేవింగ్స్ ఎలా చేయాలి అనేది ఖచ్చితంగా మీకు తెలిసి వస్తుంది. లేదంటే మనం మన హస్బెండ్ చేసే దాంట్లో కూడా మనం మనీ సేవింగ్స్ అనేది చేసుకోవాలి. ఇంకొక వీడియోలో దాని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాము. ఇప్పుడైతే చాలామంది మేము ఇంట్లో ఉంటున్నాం, మేము హౌస్ వైఫ్స్గా ఉంటున్నాం, మేము ఏం చేయలేకన్నాం, చదువుకొని కూడా ఖాళీగా ఉంటున్నామంటే మీకు ఎందులో నాలెడ్జ్ ఉంది, ఒక టైలరింగ్లో నాలెడ్జ్ ఉందా, ఇలా ఇలా అన్నీ నేను చెప్పినవన్నీ మీరు థింక్ చేసుకోండి. మీకు ఎందులో నాలెడ్జ్ ఉందో అది దాని గురించి మీరు ఎంతైతే మీ ఇవ్వగలరో, దాని గురించి మీరు ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలరో అంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ట్రై చేయండి. మంచిగా ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది త్వరగా వస్తుంది. లేదు మీ హార్డ్ వర్క్ ఖచ్చితంగా ఉంటే దాంట్లో అల్లాటప్పగా టైంపాస్కి చేయకండి, సీరియస్గా చేయండి. ఇంకొకటి ఏంటి అంటే మీరు వన్స్ గ్రో అయినారు అనుకోండి, సపోజ్ గ్రో అయిన తర్వాత మీకు ప్రమోషనల్, ఇప్పుడు ఇందులో మనం ఇంకో విధంగా యూట్యూబ్ నుంచి ఇన్స్టాగ్రామ్ నుంచి ఎలా డబ్బులు సంపాదించుకోవచ్చు అనేది మనం ఆలోచిస్తే కనుక ఫస్ట్ మన ఛానల్ని గ్రో చేసుకోవడానికి ట్రై చేయాలి. గ్రో అయిన తర్వాత ఆటోమేటిక్గా ప్రమోషన్స్, కొలాబరేషన్స్ అనేది మనకు వస్తూ ఉంటాయి. ఫస్ట్ కొలాబరేషన్స్ అది మీ ఇష్టం అండి. కొలాబరేషన్స్, ప్రమోషన్స్ మీకు ఎంత తీసుకొని మీరు చేస్తారా, మీరు ఎంత బాగా చేయగలుగుతున్నారా అనేది మీ నాలెడ్జ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో వన్స్ మీకు అవి వచ్చు వస్తున్నప్పుడు మీరు ఏం చేయాలి, ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళకి హామ్ లేని కన్నా మంచిగా జరిగే దాని గురించి ప్రమోషన్స్ వస్తే చేయండి. ఏది పడితే అది బెట్టింగ్ యాప్స్ అంటూ చూడండి, దీనివల్ల ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఒకరి ప్రాణాలు రిస్క్లో పెట్టి మనం బాగుపడుతున్నాము అంటే అది ఎంతవరకు కరెక్ట్, అది మనకు కూడా ఫ్యూచర్ వరకు ఉంటుందా అనేది అది చెప్పలేమన్నమాట. అందుకు మనం ఏదన్నా చేసే ముందు వర్త్ అనిపిస్తేనే చేయండి. ఏదో మనం గ్రో అయిపోయినాము, మనకు ప్రమోషన్స్ వస్తున్నాయి కదా అని డబ్బులు కాసి పడేసి మనం లక్షల్లో తీసుకుంటున్నాం అనేసి ఎదుటోళ్ళు కోట్లు తెచ్చిపెట్టి వాళ్ళ లైఫ్, తర్వాత వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పిల్లలు అందరూ నాశనం అవుతారండి. అలాంటి యాప్స్ మాత్రం ఎప్పుడు వాళ్ళు ఎన్ని కోట్లు ఇస్తామన్నా చెయ్యొద్దండి. మంచిగా ఉన్న ప్రమోషన్స్ చేయండి, తప్పేం లేదండి. కానీ ఎదుటి వాళ్ళ ప్రాణాలు పోయే మాత్రం ఎప్పుడూ చేయొద్దండి. మీరు ఎంత గ్రో అయినా ఇవి మాత్రం గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ. కాబట్టి మీరు యూట్యూబ్ నుంచి ఇలా మన్ మనీ అర్న్ చేసుకోండి, బట్ లిమిట్ అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా మైండ్లో. సో మీరు కష్టపడండి, హార్డ్ వర్క్ చేయండి, మీ నాలెడ్జ్ ఏదైతే ఉందో అది అందరికీ షేర్ చేసుకోండి. మీకు వచ్చిన దీంతో మీకు ఏదైనా ప్రమోషన్స్ వచ్చినప్పుడు మాత్రం దయచేసి ఇలాంటి పనులు చేయొద్దండి. అది యూస్ఫుల్గా నలుగురికి యూస్ఫుల్ అనిపిస్తేనే చేయండి. మన వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఒపీనియన్స్ కూడా కామెంట్ రూపంలో చెప్పండి. Thank you everyone.